మొత్తం అంతా ఏం ఇంకా కూడా అట్లనే వస్తున్నాయి, ఇంకా కూడా కలర్ వస్తుంది. One and half month అవుతుంది.
ఇంకా ముగ్గురు కావాలి కదా. ఇప్పుడు ముప్పై ఒకటే ఉన్నారు కదా.
రాజయ్య
ఇప్పుడు ఎవరెవరు చేయలేదా, ఎవరెవరు రాలేదు చెప్పండి నాకు.
లక్ష్మణ్ ఫిల్టర్ల దగ్గర మళ్ళీ ఫిల్టర్ల దగ్గర ఉంది సార్.
ఓకే ఓకే, నో ప్రాబ్లం.
అక్కడ ఇక్కడ ఎంతమంది ఫిల్టర్ దగ్గర ఇక్కడ ఒకళ్ళు, అక్కడ ఒకళ్ళు, ట్యాంక్ దగ్గర ట్యాంక్ దగ్గర
ఇంకా ఎంతమంది ఉన్నారు? ముగ్గురా? వాళ్ళని రమ్మని చెప్పండి నాకు అంత అయిపోయిన తర్వాత. ఇది దశరథ ఎవరు? ఇక్కడ ఇక్కడ నీతో పాటు ఎంతమంది చెప్పిపోయిన ఆ రోజు నేను?
లైన్ మ్యాన్
ఆహా, ఆ రోజు మీరు ముగ్గురు ఇద్దరు వచ్చి కలిసింది కదా, ఇంకెవరు?
లైన్ మ్యాన్
వాళ్ళ జీతం ఆపండి. వీళ్ళకి వీళ్ళకి చెప్పిపోయినా సార్ ఆ రోజు వచ్చి విజిట్ చేసి ఈ పరిసరాలు మొత్తం కూడా నీట్గా ఉండాలి, వచ్చే రోడ్లు అవంతా కూడా తీసేయాలి, మీరు ట్యాంక్ని శుభ్రంగా పెట్టుకోవాలని చెప్పిపోయినాం.
ట్యాంక్
ఇక్కడ ఉండేవాళ్ళు ఎవరు? ఫస్ట్ ట్యాంకుల దగ్గర ఉండేవాళ్ళు.
నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు మీరు అప్పటికి రాలేదు. అప్పుడే మనం అందరం వెళ్ళిపోయాం కదా, ఇంత నీట్గా చేసుకోమని.
మీకు ఆ రోజు సిక్స్త్కి కూడా ఎన్ని ట్యాప్ కనెక్షన్స్ ఇచ్చారు?
ధర్మ సముద్రం ఫిల్టరా?
ధర్మసముద్రం క్యాంప్
అంటే ఈ లేబరే అటు క్యాంప్ దగ్గరికి వెళ్తారా?
చరణ్,
అంటే మనకు షిఫ్ట్ ఉంటుంది సార్.
మీకు మనిషికి ఒక బొక్కు ఇస్తున్నాము కదా.
మార్నింగ్ షిఫ్ట్, మధ్యాహ్నం, ఈవినింగ్, నైట్ మూడు షిఫ్ట్లు టూ టూ మెంబర్స్ ఉంటారు. ఒకరు క్లీనింగ్, ఒకరు సేమ్ సేమ్ సిక్స్ మెంబర్స్ ధర్మసముద్రం ఇక్కడ క్యాంప్
ఆహా, ఆ రోజు మనము చరణ్ మనం నల్ల కనెక్షన్స్ విల్లు కలెక్టర్తో పాటు వీళ్ళని కూడా మనం చేస్తే
అవును సార్. మధుసూదన్
ఇది ధర్మ సముద్రమా?
సార్. Fifteen serial number fifteen.
ఆ తర్వాత మధుకర్,
Madhusudan housing board.
Chandra.
Chander, Purnachandra, Madhusudan
అక్కడ
ఇప్పుడు అదే ఇక్కడ హౌసింగ్ బోర్డు. అశోక్ నూరేం లేదా? శ్రీనివాస్ పాలకుర్తి, గౌతమ్ గౌతమ్ మార్కెట్. ఎప్పుడు వస్తారు?
రమ్మని చెప్పడం కదా. నైట్ షిఫ్ట్ అయినా ఇప్పుడు ఇప్పుడు వండుకోరు చేయాలి. పని చేసిన వాళ్ళకి మేము జీతం ఇస్తాం.
ఒకటి మన క్యాంప్లో sir, camp filter camp filter camp
ఏం ఆపరేషన్?
camp filter దగ్గర పంప్ అవుతుంది.
సరే సరే,
అది కూడా మన దగ్గర భూపూజ ఉంటాయి కదా,
లీకేజీలు ఎక్కడెక్కడ తవ్వినావో ఆ తవ్విన దగ్గర ఉన్న లీస్ట్ పంపిరు నాకు, ఫోటోలు పెట్టండి. ఏ బాబు వింటున్నావా? నీ పేరేంటిది? ఇప్పుడు ఇప్పటి వరకు మీరు లీకేజీలు ఎన్ని చేసి ఎక్కడ తవ్వి ఉన్నాయి? సరే చేసినాయి కంప్లీట్ అయిపోయినాయి కదా, తవ్వి ఓపెన్గా ఉన్న వాటిని ఎన్ని ఉన్నాయో నాకు సాయంత్రం వచ్చి ఆఫీస్లో లిస్ట్. ఎన్ని తవ్విండ్రు ఇప్పటి వరకు మీరు?
మూడు నాలుగు దగ్గర ఒకటి శంకరపల్లి పూల్లో ఉన్నది, ఒకటి ఇలా బిర్యానీ హోటల్ కాడ ఒకటి ఉంది, రెండే ఉన్నాయి.
ఆ మూడు నాలుగు తవ్విండ్రు. ఆ లైన్ మెన్ ఎవరు వాళ్ళు? ఒక అతను ఇంకో ఇంకో అతను లైన్
శంకరపల్లి శంకరపల్లి నాది నిన్న తవ్విరు, నిన్న తవ్విరు మీరు ఆ వాళ్ళు రిపేర్కి ఇచ్చిన ఇవాళ సాయంత్రం స్టార్ట్.
ఎందుకు చేయలేదు? ఎందుకు నిన్న
వాళ్ళు నిన్న చదివితే రిపేర్కి ఇచ్చేసారు షాప్లో.
ఆహా, ఇప్పుడు మీకు ఐడియా ఉంటుంది కదా అంటారు. లీకేజ్ అయ్యే దగ్గర ఇక్కడ తవ్వుతున్నారు, దానికి ముందే మనము అది అక్కడ ఏం పడుతుంది అనేది ఐడియా లేదా?
ఆ పెట్టినట్టు ఆ షటర్ రెండు కొండపోతే ఆ సైజులో చేసిస్తారు సార్ కొత్తవి.
ఎన్ని సంవత్సరాలు?
మళ్ళీ వచ్చేస్తే కూడా ఆ సైజులో చేస్తారు.
ఆ సైజులో కరెక్ట్ చేసిస్తారు వాళ్ళు. ఒకరోజు టైం పడుతుంది సార్
దానివల్లనే
ఓకే, ఒక్కరోజు టైం పడుతుంది, ఒక్కరోజు రెండు రోజులు అంటే ఓకే.
మరి తను తను బిల్లు కొంచెం
కానీ ఇక్కడైతే వన్ మంత్ నుంచి అట్లే ఉంటుంది కదా సార్.
పదిహేను రోజులు నేను చెప్పిన ఫోన్ చేసి నాకు ఫోన్ చేస్తున్నాను.
ఇప్పుడు ఈయన ఏమంటుండు, ఇవాళ ఇచ్చినాము, ఇవాళ తవ్వినా, నిన్న తవ్వినామా,
ఇవాళ సాయంత్రం నిన్న చదివి
ఎన్ని రోజులు అవుతుంది? ఎన్ని రోజులు అవుతుంది?
ఇవాళ రిపేర్ అవుతుంది పెట్టేస్తా అని చెప్తున్నాం.
ఇవాళ రిపేర్ అయితే రేపు పెట్టు.
ఆ పదిహేను రోజులకి వెళ్ళి ఎన్ని రోజులకి అట్లనే ఉంటుంది.
అంటే ఇది ఎమర్జెన్సీ కదా,
అంటే ఒకటే షాప్కి ఇవ్వాలా?
అంటే మనం లోన్ అంటే
వారం రోజులు
అమౌంట్ వెంటనే చేయించిన తర్వాత తర్వాత ఇస్తాం, వెంట వెంటనే పేమెంట్
చేద్దామండి. అట్లా అది ఏమన్నా అవకాశం ఉంటే అట్లా కూడా చేద్దాం. సపోజ్ చేయకుండా చూద్దాం, మనకు వేరే ఎట్లా చేయాలో చూద్దాం, ఇంకో ఆల్టర్నేట్ చూద్దాం.
వీడు పోయి ఆడ కూర్చోవాలి ఏమని చెప్పేసి.
అంటే క్రెడిట్ పైన
కూర్చుంటే పని పోతుంది.
పని చేస్తారు. ఏం ఏం ప్రాబ్లం
ఫస్ట్ వాడు వెహికల్
ఏ బాబు డ్రైవర్ అంటే ఒకసారి లేదు, అలా వెహికల్ దగ్గర కడుతున్నారు, అలా వెహికల్ దగ్గరనే ఉండదు.
ఉందా? వెహికల్ ఉందా?
అవును
ఏది నంబర్ చెప్పు, నీ వెహికల్ నంబర్
five six eight
ఉందా ఆడ?
అందరూ సైడ్ నెంబర్ చెప్పినప్పుడు
Seven two five six T S.
నాకు ఐదు
Seven two five six రన్నింగ్లోనే ఉందా?
రిపేర్లు ఉన్నాయా?
ఆ? ఇప్పుడు అది రిపేర్ ఉందా వెహికల్?
అంటే నడుస్తుంది మేడం, జనరల్ ప్రాబ్లమ్స్
నడుస్తుందా ఇప్పుడు?
కొంచెం డ్యామేజ్ ఉంది జనరల్లీ.
ఇప్పుడు డ్యామేజ్ రిపేర్ ఉంది అంటున్నారు కదా.
హలో,
జవాన్లు ఇద్దరా?
చూస్తా ఒక్క నిమిషం.
ఆ, ఇద్దరు జవాన్లు. మీరు ఎన్ని వార్డ్స్? వార్డ్స్ పేరు చెప్పండి ఒకరు. లెవెన్ వార్డ్స్ ఉన్నాయి, ఏమేమి?
ఒకటి, రెండు, మూడు,
వన్ టు లెవెనా?
one two
లేవు. One two three
one two three six two seven
గ్రౌండ్లో మీటింగ్ ఉంది.
nine
ఇక్కడ కాదు సార్, అది వేరే వేరే గుజర్ అది.
వేరే కుదరుతుంది.
అది do zone two sir అది.
seventy six.
నాలుగో డ్రైవర్ ఎవరు? Zone wise zone wise
Zone wise అంటే ఇదంటే వార్డ్ వైజ్ పెట్టిరట, కష్టం కదా జోన్ వైజ్ ఇలా చూసుడు.
పదకొండు పన్నెండు
పదకొండు పన్నెండు కదా, sixteen. Five six nine four P S ఉందా వెహికల్?
Harish,
లేదు మేడం, అది రిపేర్ అయినా ట్యాంకీ
ఏ ట్యాంకీలా?
వాటర్ ట్యాంక్
మరి వాటర్ ఎట్లా పోతున్నావు?
విజయనగరం.
ఎట్లా పోతున్నావు? ఎన్ని రోజులు రిపేర్ అయ్యి?
ఇరవై ఐదు రోజులు అవుతుంది.
ఇరవై ఐదు రోజులు ఏం రిపేర్ అది?
Twenty five days to repair, sixteen border
క్లచ్లు పోయినాయి, అందులో ఒక బేరింగ్ పోయింది.
ఆ?
క్లచ్లు,
బ్యాటరీ.
twenty five days.
bearing, battery.
ఆ?
క్లచ్లు, బేరింగ్, బ్యాటరీ.
మరి ఎందుకు చెప్తలేవు నువ్వు ఇన్ని రోజుల నుంచి?
ఇరవై ఐదు రోజులు అవునా? మెకా మెకానిక్ నువ్వేం చేస్తున్నావు? ఆ?
తెల్లారే రాసిచ్చిన సార్.
ఇరవై ఐదు రోజులకి వెళ్ళి బండి ఆటో పక్కుంటే
థర్టీ టూది in fifteen days, thirty three. మరి చెత్త ఎట్లా చేతులతో పట్టుకొస్తారా మీరంతా?
డ్రైవర్ రాకపోతే బండి తీసుకున్నాం, లేకపోతే ఆటో తీసుకుపోయి
ఆ వార్డులలో ఆ ట్రాక్టర్ పట్టాలని లేదు కదా. థర్టీ త్రీ వార్డు అంటే చిన్న చిన్న సందులు ఉంటుంది అంతా. మరి ఎట్లా
ఉడతనైతే ఇక అతను లిఫ్ట్ చేసి పెట్టుకుంటున్నాం మేము.
మీరు చేస్తున్నారా నిజంగా లిఫ్ట్?
చేసుకుంటున్నాం
ఎన్ని రోజులకు వస్తారు? వారం పది రోజులు.
లేదు, day by day అన్నట్టు.
జోన్ ఎన్ని రిపేర్లకు అయిపోయింది ఈ జోన్ మొత్తం. రైట్.
థర్టీ త్రీ ఉంది, థర్టీ త్రీ అయిపోయింది, ఇంకా థర్టీ ఫోర్ ఉందా? థర్టీ త్రీ వరకేనా?
థర్టీ ఫైవ్ వరకు.
Eight two zero three
ఇట్లాంటివి కూడా పట్టించుకోకపోతే మనం చేస్తున్నా మంచిగా ఖరాబ్ అయ్యేదాకా ఖరాబ్ అంతేనా బాబు?
twenty four ఉందా మనకి? Seven two seven zero.
కరెక్టేనా కాదని అన్నది?
నువ్వు ఆటో నడుపుతావా? అందరినీ బెదిరిస్తావాడే కదా
పట్టించుకోకనే కదా అంతా.
అంటుర్రు. మరి ఉందా ఆటో?
కాదు ప్రాబ్లమా, ఎవరి ప్రాబ్లమా?
ఏం రిపేర్ లేదా? ఏం రిపేర్ ఉంది? ఆయిలేనా?
ఇది టేపు టైర్లా టైర్లు కావాలి.
కొంచెం గట్టిగా చెప్పి వినబడతలేదు. చెత్త తీసుకునే కాడ గట్టిగా మెల్లగా మాట్లాడతావా?
బండ్లు సాయంత్రం షెడ్కి వస్తాయి. సాయంత్రం షెడ్కి రాగానే ఇగో నా బండికి సంబంధించి రిపేర్ ఉంది అని చెప్పి గుమ్లా కూలెంట్ ఆయిల్ పోస్తారు కదా,
ఇరవై ఐదో వార్డు ఉందా? Five six eight six
ఈ బండి
ఇంజిన్ ఆయిల్ అయినా కూలెంట్ అయినా.
ఇక్కడ అక్కడ ఉన్నది.
ఎన్ని
ఇవాళ ఏది ఉంటే రేపు పోసుకోవచ్చు కదా.
చిన్న మైక్, చిన్న మైక్ సార్.
అన్న ఆటోలే ఉన్నాయి ఆడ, ఏ ఆటో పక్కన నంబర్ ఎంత? జేసీబీ జప్పూర్ ఎవరున్నా?
Raju.
Double seven two seven ఎవరు చెప్పారు?
ఈ పట్టి
ఇంకొకటి tractor seven eight nine three ఇదా? సెవెన్ ఎయిట్ నడుస్తుందా? ఓకేనా? సెల్ఫ్ మోటార్ పాడైందా?